దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమందు సబ్బాతు ప్రార్థన కూటానికి కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు పాటల ద్వారా దేవుని నామాన్ని మహింపరిచాము. కొద్ది నిమిషాలు వాక్య ధ్యానం చేద్దాం. జాగ్రత్తగా దేవుని మాట వినవలసిందిగా ప్రభు పేర మనవి చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి న్యాయాధిపతుల గ్రంథము న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకొని ముందుకు వెళ్దాం. అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమ సింహము అతని ఎదుటికి బొబ్బరించుచూ వచ్చెను. ఆరో వచనం. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా దే అతని చేతిలో ఏమీయూ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చునట్లు అతడు దానిని చీల్చెను. అతడు తాను చేసినది తన తండ్రితో నేను తల్లితో నేను చెప్పలేదు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నైనా ఇంతవరకు పాటల ద్వారా మీ నామాన్ని మహింపరిచున్నాము. పరిశుద్ధ వాక్యాన్ని ధ్యానం చేయబోతున్నాం. మీ కృపచేత నింపండి. చదవబడిన వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడి మీకే ఘనత మహిమ ప్రభావములు పొందుకొందరని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోబోతున్నాము. ఆయన ఎవరంటే సంసోను.
సంసోను తండ్రి మనోహ, అతని భార్య పేరు ఇక్కడ రాయబడలేదు. సంసోను తల్లి గొడ్రాలు. సంసోను తండ్రి తల్లి దేవుని యందు విశ్వాసం కలిగిన వారు వాళ్ళు. సరే, ఏదేమైనా ఒక రోజున ఫిలిస్తీయులను దేవుడు లయం చేయడానికి ఇశ్రాయేలు ప్రజలను ఫిలిస్తీయులు కష్టాలు పాలు చేస్తూ ఉంటే వారిని లయం చేయడానికి ప్రణాళిక దేవుడు వేసి, ఆ ప్రణాళికలో భాగంగా సంసోన్ని దేవుడు ఎన్నుకున్నాడు. ఎప్పుడు ఎన్నుకున్నాడు చెప్పగలరా? ఆయన పుట్టకముందే, సంసోన్ అసలు పుట్టకముందు వాళ్ళ నాన్నగారైన మనోహ తన తల్లి గొడ్రాలుగా ఉన్నప్పుడు దేవుడు తనతో చెప్పాడు, మనోహ భార్యతో చెప్పాడు, నీవు ఒక కుమారుని కంటావు, అతను మహాబలవంతుడిగా ఉంటాడు, అతని నీ గర్భంలో ఎప్పుడైతే వేస్తానో అతను పరిశుద్ధుడిగా ఉండాలి కనుక నువ్వు కూడా పరిశుద్ధురాలుగా ఉండాలి. నీవు ద్రాక్షరసమైన అపవిత్రమైనది ఏదైనా నువ్వు తినకూడదు, నువ్వు పరిశుద్ధ, ఎందుకంటే నీ గర్భాన్ని నేను వేసేవాడు పరిశుద్ధుడిగా బలవంతుడు అవుతాడని చెప్పని మనోహ భార్యకు దేవుడు చెప్పాడు. అదేవిధంగా మనోహ భార్య దేవుని యొక్క మాటకు లోబడి భార్యాభర్తలిద్దరు కూడా దేవునికి ఆ విధేయులై చక్కగా అలాగే వారు జీవించారు. దేవుడిచ్చిన మాట ప్రకారంగా సంసోను జన్మించాడు. సంసోను పెద్దవాడైపోయాడు, యవనస్తుడయ్యాడు. ఒకరోజు సంసోను తన తల్లిదండ్రులతో కలిసి తిమ్నాతుకు వెళ్తూ ఉన్నాడు. తిమ్నాతుకు వెళ్తున్నాడు. ఆయన ఉన్న ప్రదేశం నుంచి తిమ్నాతుకు వెళ్తూ ఉంటే అక్కడ తిమ్నాతులో ద్రాక్ష తోట ఉండేది. అక్కడ వచ్చినప్పుడు కొదమసింహము అతని ఎదుటికి బొబ్బరించుచూ వచ్చెను అని రాయబడింది. ఇక్కడ సింహము రెండు విధాలుగా చెప్పబడింది. యేసు ప్రభువారు ఆయన కొదమసింహం అని రాయబడింది. అయితే గర్జి సింహం ఉంది, అదెవరు? సాతానుడు. ఇక్కడ సంసోన్ని చంపడానికి వచ్చింది గర్జించు సింహము. అంటే దేవుని చేత ఏర్పరచబడ్డటువంటి, దేవుని పిలుపుకు లోబడ్డవంటి అటు లోబడినటువంటి, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాల్సినటువంటి వ్యక్తి సంసోన్ అయితే అతన్ని లయం చేయటానికి వచ్చింది ఈ యొక్క సింహము.
అయితే పేతురు గారు రాశారు కదా, సింహము మీ విరోధి అయిన సాతాను గర్జించు సింహం వలె మీ మీదకి వస్తున్నాడని చెప్పని ఎవరిని మింగుతారని వస్తున్నాడు. కనుక ఈ గర్జించు సింహాన్ని ఇప్పుడు ఎదుర్కోవలసి ఎదుర్కోవలసి ఉంది. ఎవరు? సంసోను. మాట గమనించాలి, వాళ్ళమ్మ వాళ్ళ నాన్న పక్కనే ఉన్నారు. గర్జించిన సింహం వచ్చింది. దేవుని ప్రణాళిక సంసోన్తోనా వాళ్ళమ్మ నాన్నతోనా? సంసోన్తో. అయితే సంసోను ఇక్కడ చూస్తాం మనము, సంసోను మాత్రమే ఆ సింహాన్ని చూసినట్లుగా ఉంది. మనము తొమ్మిదో వచనం చివరి చదువుదామా? అతడు ఆ తేనె చేత నుంచుకొని తినుచు వెళ్ళుచు తన తల్లిదండ్రులకు వచ్చి వారి కొంత ఈగ వారు తినిరి. అయితే తాను సింహపు కళేబరంలో నుండి ఆ తేనె తీసిన సంగతి వారికి తెలియలేదు. ఇంకో మాట చూస్తే ఆరో వచనం చివరిలో కూడా, యెహోవా ఆత్మ అతను ప్రేరేపించగా అతని చేతిలో ఏమీ లేకపోయినను అతడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దాన్ని చీల్చి చీల్చెను. అతడు తాను చేసినది తన తల్లిదండ్రులైన తల్లిదండ్రులను చెప్పలేదు. చూసారా? అంటే ఈ విషయము తల్లిదండ్రులకు తెలియదు. మీరు గమనించాలి, ఆధ్యాత్మిక జీవితంలో దేవుని చేత ఏర్పరచబడిన మనము, సంసోను దేవుని చేత ఏర్పరచబడ్డాడు. సంసోనికి ఒక సమస్య ఎదురైంది. చిన్న సమస్య కాదు, భయంకరమైన సమస్య ఎదురైంది సంసోనికి. ఇప్పుడు సంసోను ఏం చేయాలి? వాస్తవంగా వాళ్ళ అమ్మ నాన్న జాగ్రత్త పరచ పరచాలి వెళ్ళి చెప్పి. కానీ ఈయనేం చేస్తున్నాడు? వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పలే ఈ విషయము. ఆధ్యాత్మిక జీవితంలో నీకేదైనా శోధన వస్తే దీన సింహాన్ని ఎదిరించాడు. ఎలా? ఒక మేకపిల్లలాగా చీల్చాడు. ఎలా చీల్చాడు? దేవుని యొక్క బలం ఆయనలో ఉంది, దేవుని శక్తి ఆయనలో ఉంది. అర్థమైందా? ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ మీద వాళ్ళ నాన్న మీద ఆధారపడలే ఆయన. దేవుడు నాకు శక్తిని ఇచ్చాడని చెప్పని ఆయన ఇంకో మాట చెప్పనా, ఆ శక్తిని ఇచ్చిన సంగతి ఎవరు చెప్పారు? దేవుడు వాళ్ళ అమ్మగారికి చెప్పాడు. సంసోనికి ఎప్పుడు చెప్పలా, వాళ్ళ అమ్మగారికి చెప్పాడు. అటువంటి సంసోను వాళ్ళ అమ్మగారి యొక్క మాట ఈయన స్వీకరించి దేవుడిని ఇలా పెంచమన్నాడంటే అలా పెంచింది ఆమె. నాజీరు చేయమంటే వెంట్రుకలు కత్తిరించుకున్న నాజీరు చేసింది. బలవంతుడయ్యాడు. చివరికి వెళ్ళి ఆ సింహాన్ని ఆయన జయించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే సింహము వచ్చిన విషయం కానీ సింహాన్ని ఎదిరించిన విషయం కానీ ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పలేదు. కారణం ఏంటి చెప్పండి, చెప్పగలరా? తల్లిదండ్రికి కానీ చెప్పుంటే ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక విధంగా ఆయన్ని ఆపి ఉండేవాళ్ళు. కారణం ఏంటి?
కుమారుని పైన ప్రేమ. ఇప్పుడు సింహం చంపేసింది కదా, మరి బిడ్డ వెళ్తూ ఉంటే వాళ్ళ అమ్మ నాన్నకని చెప్పుంటే వాళ్ళు ఆపిండేవాళ్ళు. కనుక సాతాను పెట్టే సమస్యకు, సాతాన్ని పట్ల చేసే కుయుక్తికి ఎవరికీ నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఆయన ఉన్నాడు బలం ఇచ్చి ఆయన, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ సమస్యను, నీ ఆటంకాన్ని, నీ కష్టాన్ని, నీ ఇరుకును, నీ ఇబ్బందిని ఎవరితో చెప్పుకున్నా వాళ్ళు ఆటంకం చేసేవాళ్ళు కానీ నిన్ను బలపరిచే వాళ్ళు ఎవరు లేరు. ఆయన ఒక ఆయన నన్ను బలపరిచేవాడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కనుక మనం మనల్ని బలపరచేవాని యందు మన సమస్తము చేయగలమని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక సంసోను నేరుగా వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పకుండా వెళ్ళి, అంటే దేవుని పైన ఆధారపడి వెళ్తే సింహాన్ని ఏం చేశాడు? ఒక మేక పిల్లను చీల్చేసాడు, చీల్చాడు. అసలు మేక పిల్లను చీల్చగలమా మనం? అది కూడా చేయలేము. కానీ ఒక మేక పిల్లని చీల్చడము బలాఢ్యులకి ఎంత సులభమో సింహాన్ని ఆ విధంగా చీల్చివేశాడని చెప్పని బైబిల్ రాయబడింది. మరొక ఆయన ఉన్నాడు ఈ విధంగా, ఎవరైనా చెప్పగలరా? తన గొర్రెల మంద మీదకి వస్తే దావీదు మహారాజు చిన్నపిల్లడు ఉన్నప్పుడు గొర్రెల మంద మీదకి సింహం వస్తే దాన్ని ఒక మేకపిల్లలాగా చీల్చి పడేసినట్లుగా బైబిల్ బాలుడైన దావీదు అని రాయబడింది. కనుక సింహము సాతాను యొక్క బలానికి గర్జించిన సింహాన్ని పోల్చాడు దేవుడు. నీలోకి, నీ కుటుంబంలోనికి, నీ జీవితంలోనికి, నీ ఆధ్యాత్మిక జీవితంలోకి సాతాను ఆ విధంగా గర్జించి సింహం వల్లే పొంచి ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఎవరిని, తల్లిదండ్రులను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను, బంధువులను, స్నేహితులను ఆశ్రయిస్తే ఏమవుద్ది? వాళ్ళు కృంగదీస్తా తప్ప బలపరిచేవారు కాదు. బలపరిచేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన బలం పొందుకుంటే ఖచ్చితంగా మనము విజయాన్ని సాధిస్తామని వాక్యము సెలవిస్తోంది. సరే, ఆయన వెళ్ళాడు, దాన్ని మేకపిల్లలాగా చీల్చివేశాడు. ఆ విషయము తల్లిదండ్రులు చెప్పలేదు. ఏడవ వచనం, అతడు అక్కడికి వెళ్ళి ఇష్టం కలిగిన. ఎనిమిదో వచనం, కొంతకాలం అయిన తర్వాత, అంటే ఇది ఆయన చంపేశాడు, సింహాన్ని చంపేశాడు, కొంతకాలం అయిపోయింది. మరలా ఆ మార్గం వెళ్తున్నాడు. కొంతకాలం అయిన తర్వాత అతడు ఆమెను తీసుకుని వచ్చుటకు తిరిగి వెళ్ళుచుండగా ఆ సింహము కళేబరమును చూచుటకై ఆ వైపు తిరిగినప్పుడు, మరలా కొంతకాలం అయిన తర్వాత, అంటే ఒక స్త్రీని మోహించాడు కదా, ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కనుక ఆ ఫిలిస్తీ స్త్రీ కోసమని అమ్మ నాన్నతో మళ్ళీ వెళ్తున్నాడు. వెళ్తుంటే అక్కడికి రాగానే ఆయనకి అది జ్ఞాపకం వచ్చింది. ఏం జ్ఞాపకం వచ్చింది?
సింహం నాకు ఎదురొచ్చింది, నేను దాన్ని చీల్చివేశాను అన్న విషయం గుర్తుకొచ్చింది. ఖచ్చితంగా మన జీవితాల్లో ఆత్మీయంగా నడుస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఆ మార్గం రాగానే వెనక జరిగినటువంటి విషయాల్ని గుర్తు రావాలి. సాతాను శోధన గుర్తు రావాలి. ఎక్కడ సాతాను శోధించాడో, ఎక్కడ మనం పడిపోతామో, ఎక్కడ సాతాను జయించామో, దేవుడు ఎక్కడ మన శక్తిని ఇచ్చాడో దాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అలా జ్ఞాపకం చేసుకోలేనప్పుడు సాతాను బంధకాల్లో చిక్కిపోవటము ఖచ్చితమని వాక్యం సెలవిస్తుంది. సాతానుడు చాలా బలమైన వాడు. ఎంత బలమైన వాడు చెప్పండి? సాతాను బలం ఎంత? యేసు ప్రభువునే శోధించాలని వచ్చాడు. నువ్వు నేను ఎంత ఆఫ్టర్ ఆల్ ఆయన దగ్గర? యేసు ప్రభువునే ఆయన దేవ దేవుని కుమారుడై ఉండి సర్వలోకానికి రక్షణ ఇవ్వడానికి ఆయన వస్తే ఆయన దగ్గర వెళ్ళాడు శోధించడానికి. ఆయన శోధించాడు కూడా బొమ్మారు. అయితే యేసు ప్రభు వారు దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తిపట్టుకొని చెప్పి అతన్ని లయం చేశాడు, అతని కుయుక్తులను ఓడించాడు. ఈరోజు నువ్వు సాతాను ఓడించాలంటే ఏం పట్టుకుపోవాలి? బంధువుల్ని కాదు, స్నేహితుల్ని కాదు, అన్నదమ్ముల్ని కాదు, అండదండలు కాదు, ఎవరు? దేవుని వాక్యాన్ని పట్టుకొని వెళ్ళాలి. యేసుప్రభువారు చెప్పారు, ఇలా రాయబడి ఉంది, ఇలా రాయబడి ఉంది, ఇలా రాయబడి అని చెప్పాడు యేసుప్రభువారు. సాతాను ఏమన్నాడు? నాకు తెలుసు అనలా, ఇలా రాయబడి ఉంది, ఈ విధంగా రాయబడి అని మూడు సార్లు కూడా వాక్యాన్ని ఎత్తి చూపించాడు సాతానికి. కనుక ఈరోజు మనము వాక్యం చేత అపవాదిని ఎదిరించగలను వాక్యం సెలవిస్తుంది. సరే, మరలా రెండోసారి వెళ్ళినప్పుడు కొంతకాలం అయిన తర్వాత అతడు, ఎనిమిదో వచనం, కొంతకాలం అయిన తర్వాత అతడు ఆమెను తీసుకుని వచ్చుటకు తిరిగి వెళ్ళుచుండగా ఆ సింహపు కలేబరమును చూచుటకై ఆ వైపు తిరిగినప్పుడు సింహము కలేబరములో తేనెటీగల గుంపును తేనెయు కనబడగా. అంటే అక్కడ ఒకప్పుడు తను జయించడానికి, తను లయం చేయడానికి సింహం వస్తే ఆ సింహాన్ని ఇతను దేవుని శక్తి చేత లయం చేస్తే మళ్ళా వచ్చి చూసినప్పుడు ఏముంది ఆ సింహం ఆ కళేబరంలో? అంటే కళేబరం అంటే అస్థిపంజరం ఉంది, చర్మము మాంసం అంతా కూడా నశించిపోయింది, కానీ ఎముకలు గూడు అక్కడ ఉంది. ఆ ఎముకల గూడులో కళే తేనెటీగ తేనెటీగలు తేనె పారు పెట్టినట్టుగా చూస్తున్నాడు ఇక్కడ. ఏమండి, తేనె దేని సాదృశ్యము? జుంటి తేనె దారల కన్నా. చూసారా, యేసునామం అంటే ఏంటి? దేవుని వాక్యం అన్న నామము ఆయనకి పెట్టబడి ఉంది. కనుక వాక్యం అంటే తేనె అంటే దేవుని యొక్క వాక్యము, అర్థమైందా? తేనె అంటే దేవుని యొక్క వాక్యము. కనుక ఈయన ఆ తేనె తీసుకొని తిన్నాడని వాక్యం సెలవిస్తుంది. చదవన్నమాట తొమ్మిదో వచనం. అతడు ఆ తేనె చేతనుంచుకొని తినుచు. చూసారా, ఇక్కడ కళేబరంలో తేనె కనపడింది. ఎప్పుడైతే అపవాదిని జయిస్తావో అక్కడ దేవుని యొక్క వాక్యం నువ్వు బలపడతావు. అపవాదిని జయించకపోతే, అపవాదిని నువ్వు దూరం చేసుకోకపోతే నీవు దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడు గుర్తుపట్టలేవు. అపవాదిని దూరపరచాలి, అపవాది శక్తులను లయపరచాలి, అపవాది యొక్క కార్యాలకి ఏమాత్రం నీ జీవితం తావివ్వకుండా జీవిస్తేనే అపవాదిని ఎదిరిస్తావు. ఎదిరిస్తే వెంటనే నీకు దేవుని యొక్క వాక్యం నీకు కనబడుతుంది. ఆ తేనె కనుగొన్నాడు, తేనె అనగా వాక్యము కనుగొని తర్వాత అమ్మ తొమ్మిదో వచనంలో అతడు ఆ తేనె చేతనుంచుకొని తినుచు వెళ్ళుచు. ముందేం చేశాడు? తినాలి. యిర్మీయా అంటాడు, నీ వాక్యం నాకు దొరక్క నేను నీ మాటలు నాకు దొరక్క నేను వాటిని భుజించి తిని. వాక్యాన్ని భుజించాలి. ఏమ ఏమండి, ఏదన్నా భుజిస్తే, ఏదన్నా తింటాము, తింటే అదేమవుద్ది చెప్పండి? బలమునిచ్చింది. ఏం తిన్నా తిని కడుపులోకి వెళ్తే, అంటే ఏమంటే తినవలసిందే తింటే అది లోపలికి వెళ్తే అరిగిన తర్వాత అది మరి రక్తంగా మారిన తర్వాత నీకు శక్తి వస్తుంది. కనుక నీవు దేవుళ్ళో బలపడాలంటే తేనె ఉన్న వాక్యాన్ని నువ్వు తినాలి, నువ్వు భుజించాలి మొట్టమొదట. నువ్వు ఆహ అంటే నువ్వు తినకుండా ఏమండి నేను తింటే నీకు బలం వస్తుందా? ఈరోజు ఎట్టుందంటే విశ్వాసులు ఎందుకు బలం ఉండట్లేదంటే వారు వాక్యాన్ని తినట్లా, తేనెను తినట్లా. వాళ్ళు విశ్వాసి ఎందుకు దేవుళ్ళు బలంగా ఉండలేకపోతున్నారంటే తినట్లా. నేను తింటే నీకు బలం రాదు కదా, నువ్వు తినాలి, నువ్వు తినాలి. కనుక మొదట నువ్వు తింటే నీకు బలం వస్తుంది. ఇక్కడ ఆయన తిన్నాడు. చదవండి చదవండి తొమ్మిదో వచనం. అతడు తేనె చేత ఉంచుకొని తినుచు వెళ్ళుచు తన తల్లిదండ్రుల వద్దకు వచ్చి వారి కొంతగా వారు తినిరి. చూసారా, ఇప్పుడు ఈయన తిన్నాడు నెంబర్ వన్. తర్వాత దాన్ని చేతిలో పెట్టుకుని వెళ్తున్నాడు. వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు ఇచ్చాడు. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు తిన్నారు. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు నువ్వు విశ్వాసిగా ఉంటే నీవు వాక్యంలో బలంగా ఉండాలి, తర్వాత నీ కుటుంబ సభ్యులు కూడా బలంగా ఉండాలి. ఆ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది? సంసోను వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమ్మా ముగ్గురే. సంసోను, వాళ్ళమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ ముగ్గురే. ఇంకా వాళ్ళ సంబంధం లేదు, వాళ్ళకి సంతానం లేదు, వాళ్ళ కుటుంబం ముగ్గురే. కనుక ఈయన తిని తీసుకువెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు ఇస్తే వాళ్ళు కూడా తిన్నారు అని రాయబడింది. కనుక ఒక విశ్వాసిగా ఉన్న నువ్వు నేను, దేవుని బిడ్డలుగా ఉన్న నువ్వు నేను, దేవుని యొక్క వాక్యము తేనెగా ఉన్న వాక్యాన్ని తిన్న తర్వాత నీవు తిని నీ కుటుంబ సభ్యులకు కూడా దాన్ని ఇవ్వాలని వారు కూడా తినిరి. తీసుకెళ్ళిన తర్వాత మాకు వద్దు అనలా వాళ్ళు, లేక రుచి చూసిరి పక్కన పడేసిరి అనలా, వాళ్ళు కూడా తిన్నారు. చెప్పగలవా ఈరోజు ఒక విశ్వాసిగా నీవు, నేను తిన్న అనుభవం నాకుంది, వాక్యాన్ని తిన్న అనుభవము, దేవుని యొక్క తేనె వాక్యం తేనెగా కనుక సాదృశ్యం కనుక వాక్యం తిన్న అనుభవం నాకుంది, నా అనుభవము నా తల్లిదండ్రులకు ఉంది అని ఎంతమంది చెప్పగలరు? నా కుటుంబానికి ఉంది ఎంతమంది చెప్పగలరు? గమనించండి, ఇది దేవుని యొక్క వాక్యము. ఖచ్చితంగా నీవు నీ కుటుంబము మొదట దేవుని సాక్షులుగా ఉండాలి. ఆ తర్వాత వాక్యం తెలిసి ఉండాలి, ఆ తర్వాత వాక్యానుసారం జీవించాలి, ఆ తర్వాత అనేకులకు మనము మాదిరికరంగా వెలుగుగా ఉంటామని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ తర్వాత చూద్దాం. తినిరి. అయితే తాను సింహపు కళేబరంలో నుండి ఆ తేనె తీసిన సంగతి నేను అంటే చంపేటప్పుడు చెప్పలా, ఆ తర్వాత ఆ తేనె ఇక్కడ దొరికింది, పలానప్పుడు నేను సింహాన్ని చంపాను అని అవి కూడా వాళ్ళకి చెప్పలా, తెచ్చిచ్చాడంతే. ఇంకో మాట చెప్తాం. ఇప్పుడు తాను తిన్నాడు, తన తల్లిదండ్రులకు ఇచ్చాడు, బాగానే ఉంది. ఆ తర్వాత ఆయన తీసుకొని చేతుల్లో పెట్టుకొని వెళ్తూ ఉన్నాడండి. ఇప్పుడు వాళ్ళు దారిని పోతా ఉన్నారు, ఈయన ఆగాడు, వెనక్కి వెళ్ళాడు. వాళ్ళు ఎంత దూరం పోయారని తెలియదు. అంటే వాళ్ళకి ఎక్కడ తెచ్చాడో తెలియదు, అంటే కనపడినంత దూరంలో ఉన్నారు వాళ్ళు, అంతే కదా. ఇప్పుడు ఈయన వెళ్ళి తెచ్చాడు అంటే వాళ్ళకి తెలియదు అంటే ఆ తేనె ఎక్కడుందో, సింహం ఎక్కడుందో కనపడిన దూరంలో ఉన్నారు. అంత దూరంలో వాళ్ళు ఉంటే అక్కడి నుంచి తీసుకొని తేనె చేతిలో పట్టుకుని ఆయనకి గిన్నె కానీ లేకపోతే ప్లేట్ కానీ లేకపోతే ఇంకొక ఏమై ఆయన దగ్గర పాత్ర లేదు, ఆయన చేతితో పట్టుకుని పోతున్నాడు. తీసుకుని వెళ్తూ ఉంటే తేనె చేతులు పట్టుకుని పోతా ఉంటే కారదా అండి? కారిపోయిద్ది. ఆనాడు కూడా ఇలాంటి చేతులే సంసోనుకు ఉంది. మరి కారిపోతుంటే అంటే ఈయన ఈ కలేబరంలో దగ్గర తేనె తీసుకొని అక్కడెక్కడో కనబడిన దూరంలో వాళ్ళు ఉంటే ఆ అంత దూరము తీసుకొని వెళ్తూ ఉంటే మధ్యలో తేనె కారి ఉండదా? ఆ కారిన తేనె ఏ ఏం తిని ఉంటాయి? చీమలు తిని ఉంటాయి, పురుగులు తిని ఉంటాయి, ఈగలు తిని ఉంటాయి కదా. కనుక నీవు జుంటె తేనె దార కన్నా విలువైనటువంటి మధురమైన దేవుని వాక్యాన్ని నువ్వు తిని నువ్వు దాని మధురాన్ని నువ్వు అనుభవిస్తే లేకపోతే ఆస్వాదిస్తే, నీవు ఆ యొక్క మధురమైనటువంటి దేవుని వాక్యాన్ని నీ కుటుంబ సభ్యులతో పంచుకుంటున్నప్పుడు, వారిని కూడా వాక్యపు రుచి తెలియజేస్తున్నప్పుడు, నీ వెళ్తున్నప్పుడు నీ మార్గంలో అనేకులు ఉంటారు, అనేక కీటకాలు అక్కడ ఉన్నాయి. కనుక నువ్వు వెళ్తున్న ప్రాంతంలో నిన్ను చూచి నీ యొక్క మాధుర్యం అంటే నువ్వేమైతే అనుభవిస్తున్నావో ఆ మాధుర్యము అనేకులు కూడా అనుభవించేవారుగా ఉండాలి. చెప్పగలమా ఈ రోజున?
మనకు మనమే, నేను ఒక విశ్వాసిగా ఉన్నాను, నా యొక్క మధురమైన ఆత్మీయ జీవితం నేను కలిగి ఉన్నాను, జుంటి తేనెదారుల కన్నా మధురమైన వాక్యం నేను స్వీకరించున్నాను, వాక్యానుసారం జీవిస్తున్నాను. నా జీవితం బట్టి నా కుటుంబం కూడా సంసోను తల్లిదండ్రులు ఏ విధంగా తిన్నారో ఆ విధంగా నా కుటుంబ సభ్యులంతా అలా ఉన్నారు. ఆ తర్వాత నేను వెళ్తున్న మార్గంలో అందరూ కూడా నా యొక్క వెలుగుని వారు కూడా ఆస్వాదించారు అని చెప్పగలమా? ప్రభు చెప్పాడు, నేను లోకానికి వెలుగు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు. నేను వెలుగుని, మీరు కూడా లోకానికి వెలుగు అన్నాడు. కనుక మనము యేసుప్రభువారు వెలుగు, ఆ వెలుగులో మనం వెలిగింపడాలి. మనం వెలుగంటే రాత్రిపూట మనము ఎన్నో ఆ మీటింగ్ ఉంది, అక్కడ ఎన్నో లైట్లు వేస్తే కానీ కనబడలా అందరికీ క్షమ. అదే కానీ ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత లైట్లు మొత్తం ఆపేస్తే ఎలా ఉంది, ఏముంది అక్కడ? చీకటి. కనుక వెలుగుతూ ఉండాలి విశ్వాసి. విశ్వాసి దేవుని యొక్క వెలుగును కలిగి వెలుగుతూ ఉండాలి. అలాంటి వెలుగును కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ ద్వారా ఇతరులు వెలిగించబడతారు. ఈ రోజున ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరురా, ఎంతమంది నేను వెలిగించబడ్డాను, నా వెలుగును అనేకులు చూస్తున్నారు అని చెప్పగలరు. ఈ రోజున నీ నీ హృదయానికి నువ్వే, ఎవరికి సాక్ష్యం చెప్పొద్దు. ఇక్కడ నీ చాలాసార్లు చెప్తాను, ఎవరికి మనం సాక్ష్యం చెప్పొద్దు. ఒక ఆయన ఉన్నాడు సాక్షి మనకి, పరిశుద్ధాత్మ మన పైన సాక్షిగా ఉన్నాడు. ఆయన చెప్తాడు, నీ గురించి ఎంతమందికి నువ్వు వెలుగుగా ఉన్నావు, నీ వెలుగు ఎంతమందిని ఎంతమంది గ్రహిస్తూ ఉన్నారు. చీకట్లో ఉండి వెలుగులో వెలుగు వెలుగులో ఉన్నానని చెప్పి అనుకుంటున్నావేమో, అది అంత మాత్రము కరెక్ట్ కాదు. కనుక సంసోను జీవితంలో మనం నేర్చుకున్న మూడు విషయాలు. ఒకటేమో తను వెలిగించబడ్డాడు, తను జుంటి తేనెదారుల కన్నా విలువైనటువంటి మధురమైన దేవుని యొక్క వాక్యాన్ని, అంటే ఆత్మీయంగా తేనెను ఆయన ఆయన ముందు తిన్నాడు. తర్వాత తన కుటుంబానికి ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన వెళ్ళే మార్గంలో అన్ని కీటకాలకు అనేకులకు వాటిని పరిచయం చేసి అంటే అన్ని కీటకాలు తినటానికి అవకాశం ఇచ్చాడు మనం చూస్తున్నాం. ఈ రోజున ఒక విశ్వాసిగా పేరు పెట్టుకున్న మనము మన జీవితాల్లో ముందు మనము జుంటి తేనె ధారల కన్నా మధురమైన దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, స్వీకరించాలి, అంగీకరించాలి. దానిలో నువ్వు ఆ తీయదనాన్ని నువ్వు ముందు గుర్తెరగాలి. ఆ తర్వాత నీ కుటుంబ సభ్యులకి ఇవ్వాలి. కుటుంబ సభ్యులు కూడా మాట చెప్పనా, నువ్వు విశ్వాసివైతే నీ కుటుంబ సభ్యులందరూ కూడా విశ్వాసులుగానే మార్చగలుగుతావు. నీలో పరిపూర్ణ విశ్వాసత ఉంటే ఒక మాట చెప్పనా, తిమోతి అంటాడు, అధ్యక్ష పదవిని అపేక్షించేవాడు ముందు అతని ముందు మారాలి, తన కుటుంబం మారాలి. తన కుటుంబం మా మార్చలేని వాడు సంఘమును ఎలాగా మార్చును? నీ వల్ల సంఘం మారాలనుకో, ఒక విశ్వాసిగా నువ్వు ఉన్నావు, మరి అక్కడ తీసుకురావాలి. నువ్వు మారకుండా వాళ్ళకి ఏం తీసుకొస్తావు? నీ కుటుంబం మారకుండా వేరే కుటుంబానికి ఏం చెప్తావు నువ్వు? నా కుటుంబం మారకుండా వేరొకరికి ఏం చెప్తాను నేను? కాబట్టి ఈరోజు నాకు విశ్వాసిగా ఉన్న మనము ఖచ్చితంగా దేవుని బిడ్డలుగా ఉన్న మనము దేవునికి సాక్షులుగా జీవించాలి. మన కుటుంబం ఇతరులు చెప్పాలి. మన కుటుంబం గురించి నువ్వు చెప్పుకోవడం నేను చెప్పుకోవడం కాదు, మన గురించి ఇతరులు చెప్పాలి. నువ్వు వెలుగుంటే, లైట్ వేస్తే ఎవరు కనపడుద్దమ్మా? ఆ వెలుతురు చుట్టుపక్కల ప్రాంతానికి కనపడుద్ది, దానికి కాదు. ఆ వెలుగు చుట్టుపక్కల కనపడుద్ది అనమాట. వెలుగు వేయటం వల్ల లైట్ ఎక్కడ అది దాన్ని చూ దాన్ని చూస్తే మనం అసలు కళ్ళు కళ్ళు పోతాము. వెలుగు పైన పెడతాము, వెలుగు వల్ల చుట్టుపక్కల కనపడుద్ది మనకి. కనుక నువ్వు నీ కుటుంబం వెలిగించబడితే చుట్టుపక్కల నీ వెలుగును చూస్తారు వాళ్ళు. ఎంతమంది మీ రోజున నేను నా కుటుంబం వెలుగుమయమై ఉన్నాము, ఆ వెలుగులోకి అనేకులు ఆకర్షింపబడుతున్నారు అని చెప్పే విధంగా మనం జీవిస్తున్నామా? ఒకవేళ అలా జీవించట్లేదు అని మనస్సాక్షితో మాట్లాడుతున్నట్లయితే ఇప్పుడు కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు. అవకాశాన్ని అందిపుచ్చుకొని ఈరోజే నేను మారుతాను, నా వెలుగు జీవితాన్ని మొదట నేను వెలిగించబడి తర్వాత నా కుటుంబాన్ని వెలిగించుకొని ఆ తర్వాత అనేక ప్రజలకు లేకపోతే లోకానికి వెలుగుగా నేను జీవించగలుగుతానని చెప్పని ఉన్నతమైన తీర్మానం తీసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. అటు కృప ఆశీర్వాదము దేవుడు మనకు సదా అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, మాట ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దేవా, ఈ మధ్యాహ్న కాల సమయమందు కొద్ది నిమిషాలు మీ పక్షముగా అల్ప నన్ను నిలువబెట్టుకొని ఉన్నతమైన మాటలు మీరు మాతో మాట్లాడి ఉన్నారు. మీ స్తోత్రం. విన్న మాటలు తండ్రి ఎక్కడా వృధాగా పోనివ్వక మొదట తండ్రి మా జీవితాల్లో మీ వెలుగును మేము ఆస్వాదిస్తూ అయ్యా ఆ వెలుగును మా కుటుంబ సభ్యులందరికీ వెలుగుగా ఉండులాగున మా తండ్రి మేము అలాగున సిద్ధపడి ఇతరులకు తండ్రి ఆ వెలుగును ప్రకాశింపజేసే విధంగా జీవించలాగున కృప చూపించి మహిమ పొందమని, మా జీవితాల్లో ఉన్న ప్రతి కీడును తొలగించి మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి మీకు సాక్షులుగా ఈ లోకంలో జీవించే భాగ్యము మాకు దయచేయమని మీకే ఘనత మహిమ ప్రభావములు ఆరోపించుకొనుచు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించము. మమ్మల్ని శోధన లేక తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సన్నిధి కూడి ఉన్న మా అందరికీ ఈ లోకంలో ఉన్న సకల పరిశుద్ధులకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయ్యుండి దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలమ్మా, వందనాలు, వందనాలు, వందనాలు.